పూల మొక్కలకి పువ్వులు, పండ్ల మొక్కలకి పండ్లు, కూరగాయ మొక్కలకి కూరగాయలు ప్రతిరోజు అద్భుతంగా గ్రోత్ అవ్వడానికి, ఒక్కరోజు కూడా మనకి గ్యాప్ లేకుండా నిరంతరం ఫ్లవర్స్ వస్తూ ఉండడానికి, ఫ్రూట్స్ టేస్టీగా రావడానికి, వెజిటేబుల్ టేస్టీగా రావడానికి మనం ఎన్నో రకాల న్యూట్రిషన్స్ కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా మన స్పెషల్ స్పెషల్ ఫర్టిలైజర్, ఇందులో like other essential nutrition content అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో మనం వన్ టైము ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి, రిజల్ట్ అనేది ఎంతో ఎంతో అద్భుతంగా ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏమైతే ఈ వీడియో చూస్తున్నప్పుడు పూల మొక్కల్ని కానివ్వండి, వాటికి వచ్చిన పువ్వులు చూడడం జరుగుతుందో, సో అవన్నీ కూడా ఈ type of fertilizer just one time ఇవ్వడం మూలంగా మిగతా అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి ఎక్కువగా మన సాయిల్ భాగంలో ఇచ్చుకుంటా పోవడం మూలంగా ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఈ భాగంలోనే మనకి స్పెషల్ ఫర్టిలైజర్, ఇంతవరకు ఎవ్వరికీ తెలియని ఫర్టిలైజర్ అండి. సో ఇది మీరు వన్స్ యూజ్ చేయండి మన మొక్కల మీద, ఒక్కసారే చాలు నెలకి. దాని రిజల్ట్ అనేది మీరు ఎలాగైతే ప్రతి వీడియోలో చూస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఏ వీడియో అయితే మీరు చూస్తున్నారో అంత అద్భుతంగా రిజల్ట్ అనేవి ఉండడం జరుగుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన మొక్కలలో పువ్వులు ఎక్కువగా పూయడానికి మనం ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ని యూజ్ చేస్తూ ఉంటాము. సో వాటిని చాలా తక్కువ ఖర్చుతో, అసలు ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా యూజ్ చేసే ప్రాసెస్ని మనం ఎంచుకున్నట్లయితే మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. పువ్వులు రావడం లేదు, మొగ్గలు రాలిపోతున్నాయి అనే సమస్య అనేది రాదండి. మెయిన్గా ఈరోజు మనం చెప్పుకోబోయే ఫర్టిలైజర్లో వన్ టైం యూజ్ చేయడం మూలంగా ఎంత రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలకి అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువ మోతాదులో ఇస్తూ ఉండాలి. అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ యొక్క న్యూట్రిషన్స్ అనేవి మొక్క యొక్క సాయిల్ భాగంలో ఇమిడిపోయి ఉండాలి. సో అలా కొన్ని డేస్ వరకు ఉన్నప్పుడు మొక్కలలో ఒక హెల్దీనెస్ స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది, గ్రీనరీ స్ప్రెడ్ అవుతుంది. దాని మూలంగా మనకి మొక్కలలో వచ్చే స్టెమ్స్ పక్కన అందులో మొగ్గలు స్టార్ట్ అవ్వడం, మొగ్గలు ఫ్లవర్స్లా మారడం మొత్తం కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ ప్రాసెస్ గనక చెయ్యకపోయినట్లయితే మీకు ఈ మొత్తం రిజల్ట్ అనేది కనిపించదు. ముఖ్యంగా మన మొక్కలకి కావాల్సిన న్యూట్రిషన్స్ అనేవి రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. సో ఈ ప్రాసెస్లో చాలా స్పెషల్ ఫర్టిలైజర్ మీరు తప్పకుండా మన మొక్కలకి ఇవ్వవలసిన ఫర్టిలైజర్ గురించి తెలుసుకుందాము రండి.
చాలా తక్కువ మోతాదులో ఫర్టిలైజర్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ హాఫ్ లీటర్ ఫర్టిలైజర్ మన మొక్కలలో ఎన్నో అద్భుతాల్ని సృష్టిస్తుంది. పువ్వులు చిన్న సైజులో వస్తున్నా సరే వాటిని చాలా పెద్ద సైజులో తేవడానికి ఈ ఫర్టిలైజర్ చాలా మంచిగా వర్క్ అవుతుంది. మొగ్గ రాలే సమస్య అంటూ ఎక్కడా ఉండదండి, అంత పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది ఈ ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ మనము ఒక కషాయం లాగా ప్రిపేర్ చేయడం జరిగింది. మీకు అంజీర్ పండ్లు తెలుసు కదా, మన ఇళ్ళల్లో ఆల్మోస్ట్ అందరి దగ్గర కూడా అంజీర్ మొక్క అనేది అవైలబుల్గా ఉంది. సో అవి ఉన్నవాళ్ళు పచ్చి అంజీర్ కాయలు ఉంటాయి. సో ఆ పచ్చి అంజీర్ కాయలు మాత్రమే తీసుకోండి. ఫర్దర్గా పండిపోయిన కాయలు అలాంటివి కాకుండా పచ్చిగా చాలా చిన్న చిన్న కాయలు వాటిని 4 తీసేసుకోండి. 4 తీసేసుకొని 1 లీటర్ వాటర్లో వేసేసుకొని పూర్తిగా హాఫ్ లీటర్ వచ్చేంత వరకు బాయిల్ చేయండి. అది ఎంత మంచిగా మనం బాయిల్ చేసేసుకుంటే అంత అందులో ఉండే పొటాషియం, కాల్షియం, ఫైబర్ కంటెంట్స్, ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉంటుందండి ఇందులో. ఎలాగైతే మనకి అంజీర్ మన హ్యూమన్స్కి ఎంతో హెల్దీనెస్ని స్ప్రెడ్ చేసిద్దో మన మొక్కలలో కూడా అదే విధంగా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. చూసారు కదా. సో ఇలా హాఫ్ లీటర్ అయ్యేంత వరకు మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీని కలర్ అనేది ఇలా ఉండడం జరిగిద్ది. ఇలా చేసుకున్న తర్వాత ఈ హాఫ్ లీటర్ వాటర్ని మనం ఇక్కడ 15 లీటర్ల నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు అదర్ ఏమైనా రైస్ వాటర్ అది ఉన్నా కూడా మీరు యాడ్ చేయొచ్చు. అది లేని పక్షాన నార్మల్ వాటర్ యాడ్ చేయండి, ఓకేనా. సో ఈ నార్మల్ వాటర్ 15 లీటర్స్ ఆఫ్ వాటర్లో ఎలాగైతే మనం ఇది ప్రిపేర్ చేసుకున్నామో మళ్ళీ చెప్తున్నాను, 4 అంజీర్ పండ్లను తీసేసుకొని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి అది హాఫ్ లీటర్ వచ్చేంత వరకు బాయిల్ చేయాలి. సో వన్స్ మనకి పొంగు వచ్చింది కదా, అప్పుడు హై ఫ్లేమ్ పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే మరగనించండి. అలా లోగా మరగనించడం మూలంగా అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అది టోటల్గా వాటర్లో ఉండిపోతాయి, ఓకేనా. సో ఆ అంజీర్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేయండి. దాని తర్వాత వడగట్టండి, పూర్తిగా చల్లారాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం తీసుకోవద్దు. పూర్తిగా చల్లారిన తర్వాత అందులో ఉన్న వేస్టేజ్ మొత్తాన్ని తీసేసి ఏదైనా మొక్కల భాగంలో వేయండి, లేదా మీకు యూజ్ అవ్వదు అంటే కంపోస్ట్ బిన్లో కూడా మీరు వేయొచ్చు, ఓకేనా. సో ఇలా హాఫ్ లీటర్ వాటర్ని 15 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకుందాము. ఇందులో ముఖ్యంగా మన మొక్కలకి అందవలసిన పొటాషియం, కాల్షియం, ఇంకా ఫైబర్, న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. జింక్, ఐరన్, మెగ్నీషియం ఇవన్నీ కూడా మన మొక్కలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ అయ్యేలా చేసేది ఏంటంటే మన మొక్కలకు ఎటువంటి పెస్ట్ పట్టకుండా, ఏ టైప్ ఆఫ్ డిజీజ్కి గురి కాకుండా ఉండడానికి చాలా మంచిగా వర్క్ చేయడం జరుగుతాయి. చూసారా, మనం మరిగించుకున్న వాటర్ నార్మల్ వాటర్లో జస్ట్ హాఫ్ లీటర్ వాటర్ అనేది మేము యాడ్ చేసాము. 15 లీటర్స్ ఆఫ్ వాటర్కి ఆ వాటర్ కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోవడం జరిగింది. సో ఇది ఇంతలా కలిసిపోయిద్ది. హాఫ్ లీటర్ వాటర్ నెలకి ఒక్కసారి మన అన్ని మొక్కలకి ఇలాగా మీరు 1 లీటర్ తీసేసుకుంటే దానికి double quantity 30 litres of water add చేయండి. అంటే మీ మొక్కల యొక్క ఎంత మటుకు మనం మొక్కలకి ఇవ్వగలుగుతాము అంత ప్రాసెస్లో డైల్యూట్ ప్రాసెస్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఓవర్గా ఇవ్వద్దు అండ్ ఫర్టిలైజర్స్ని ఎప్పుడు కూడా వేస్ట్ చేయొద్దు, సరేనా? ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులోనే ప్రిపేర్ చేయండి, అంత మోతాదులోనే మన మొక్కలకి ఇచ్చేస్తూ ఉండండి. మనము రెగ్యులర్గా మన మొక్కలను డిసీజెస్ నుంచి, ఏదైనా పెస్ట్ నుంచి కాపాడుకున్నట్లయితే ఆటోమేటిక్గా మన మొక్కలు హెల్తీగా గ్రోత్ అయిపోవడం జరుగుతూ ఉంటాయి, సరేనా? సో ఇలాగా మనము ఈ కషాయాన్ని ఇలా ప్రిపేర్ చేసి డైరెక్ట్గా మన మొక్కల యొక్క సాయిల్ భాగంలో ఎంత మోతాదులో కావాల్సి వస్తాయో అంత మోతాదులో ఇచ్చేసినట్లయితే మన మొక్కలు టైం టు టైం ఆ న్యూట్రిషన్స్ని తీసుకోగలుగుతాయి. ఆ న్యూట్రిషన్స్ని తీసుకున్నప్పుడు హెల్తీగా గ్రోత్ కూడా అవ్వగలుగుతాయి, ఓకేనా? సో ఇలాగా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము అండ్ స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడం జరుగుతాయి. ఓన్లీ మీరు పూల మొక్కలనే కాదండి, అన్ని రకాల మొక్కలకి నెలకు ఒకసారి ఇది ఇవ్వండి చాలు. ఇందులో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ రిచ్ ఇది కాబట్టి ఏ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి మన మొక్కల మధ్యన దరిదాపుల్లోకి రావు, సరేనా? సో మనం వాటరింగ్ అనేది చేసేసుకుందాము. ఇలా మొగ్గలు స్ట్రాంగ్గా ఉండడం అండ్ గ్రీనరీ అనేది ఒక బ్రైట్ లుక్ అనేది ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ ఫర్టిలైజర్స్తో యాడ్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో మనం అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసి మన ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూసేసుకుందాము. అండ్ రెగ్యులర్ ఫ్లేవరింగ్ ప్రాసెస్ అండి. సో అది రెగ్యులర్గా జరుగుతూ ఉంటేనే మనకి మొక్కలు హెల్తీగా గ్రోత్ అవుతున్నాయి అనేది మనకి అర్థమవుతుంది. సో వారానికి కొన్ని పూలు, 4 రోజులకి కొన్ని పూలు అలా చేస్తే మనం ఇచ్చే న్యూట్రిషన్స్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టే, ఓకేనా? సో అలా కాకుండా ఈ టైప్ ఆఫ్గా మీరు ఇచ్చుకుంటా పోయినట్లయితే రిజల్ట్ ఎవ్రీడే మీరు చూస్తారు మీ ఇళ్ళల్లో, ఓకేనా? సో వాటరింగ్ చేసే విధానం కూడా ఇలా చేయండి. మనము ఇప్పుడు 2 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాము. దాన్ని మీరు ఇక్కడ చూసారు 1 2 3 4 5 6 మొక్కలకి ఇచ్చేయడం జరిగింది. ఈ టైప్లో మాత్రమే వాటరింగ్ ప్రాసెస్ చేయండి, ఓవర్గా వాటరింగ్ ప్రాసెస్ చేయొద్దు. సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. దాని తర్వాత ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం చూసుకుందాం.
మన నందనవనంలో ఉన్న అన్ని మొక్కలకి కూడా ఈ వాటరింగ్ అనేది ఇచ్చేసుకున్నాము. సో ఫైనల్గా దాని యొక్క రిజల్ట్ అనేది కూడా మనం చూసేసుకుందాము. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ లీవ్స్ అనేవి అన్నీ కూడా లేవు. అయినా మనకి ఒక మొగ్గ అనేది స్ట్రాంగ్గా వచ్చి అది ఫ్లేవర్గా వచ్చేంత వరకు కూడా ఉంది అంటే ఈ ఫర్టిలైజర్ నెలకొకసారి ఇవ్వడం మూలంగా, అదేవిధంగా మిగతా ఫర్టిలైజర్స్ కూడా మనం కంటిన్యూ చేయడం మూలంగా, ఏదైతే మనం ఒక వీడియోలో ఒక ఫర్టిలైజర్ గురించి చెప్పుకుంటామో ఓన్లీ ఆ ఒక్క ఫర్టిలైజర్ మీదే అన్ని మొక్కలు నడవవు ఫ్రెండ్స్. టైం టు టైం మనం చేంజ్ చేస్తూ ఉండాలి ఫర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ. అలా చేంజ్ చేసుకున్నప్పుడే మన మొక్కలలో చేంజెస్ అనేది ఎక్కువగా కనిపించి హెల్దీగా గ్రోత్ అయ్యి ఇలాంటి రిజల్ట్ అనేవి మనకి ఇవ్వగలుగుతాయి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసేసుకున్నారు కదా వైట్ ఫ్లేవర్. నేను ఇప్పుడు చూపించే ఫ్లేవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ముద్ద మందారం. ఏవైతే మనం మొక్కల్ని పెంచుకుంటామో ఆల్ టైప్స్ ఆఫ్ మొక్కలకి రిజల్ట్ అనేది కంపల్సరీ రెగ్యులర్గా ఉండడం జరిగిద్దండి. అందులో ఏ మాత్రం కూడా డౌట్ అనేదే లేదు. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద మందారాలు చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అనేది. అండ్ ఇంప్రూవ్ అనేది మీరు చూస్తారు, డే బై డే చూస్తారు. ఒక్కరోజు మనం స్టార్టింగ్ గ్రాఫ్టింగ్ నుంచి తీసుకొచ్చిన ఫ్లేవర్స్ని కూడా మనం మర్చిపోతాము. అంత చిన్న సైజులో తెచ్చుకున్నవి మనం పెద్ద సైజులో ఇంత హెల్తీగా గ్రోత్ చేసుకోగలుగుతున్నాము అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇంకా పైకి ఉంది. సో చూసారా ఎంత పెద్ద సైజులో, మనం దూరం నుంచి చూపిస్తున్నాము దాని సైజ్ అనేది ఎంత పెద్దగా ఉందో. సో మనం ఇంకా దగ్గర నుంచి చూస్తే మన స్క్రీన్కి కూడా సరిపోదు, అంత పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇక్కడ అవన్నీ కూడా మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడం జరుగుతున్నాయి. తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే చూసారా ఎంత కలర్ఫుల్. సో ఆ గ్రీనరీలో రెడ్ కలర్. సో ఇంకా ప్రతి చోట కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోవడం, మొగ్గలు లేని మొక్కలు అనేవి ఉండవండి. ఆ మొగ్గలు వన్స్ వచ్చిన తర్వాత మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అయ్యి పువ్వులు వచ్చేంత వరకు ఉండడం జరుగుతాయి. సో ఇక్కడ వచ్చేసి ఇంకో ఫ్లేవర్ అండ్ దాని పక్కన కూడా మీరు మొగ్గలు అనేవి చూడొచ్చు. అండ్ మనకి మళ్ళీ 2 ఫ్లేవర్స్ అనేవి కూడా రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ ఎల్లో అండ్ తర్వాత చాలా గట్టిగా ఉండే ముద్ద మందారం. సో దీనికి చాలా చాలా పెటల్స్ అంటే ఒక 4 టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ని కలిగి ఉంటుంది. అంటే 4 పువ్వుల్ని మనం ఒక చోట పెడితే ఎలాగైతే ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది రెడ్ కలర్ ముద్ద మందారం. అండ్ చాలా రేర్ మందారం అండి ఇది, చూసారా? సో ఎస్పెషల్లీ ఈ ఫ్లేవర్ మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మన present highlight flavour. So next వచ్చేసి మన డబల్ ఫ్లేవర్ ముద్ద మందారం చూసారా?
నెక్స్ట్ మనకి పింక్ మందారాలు. సో ఈ పింక్ మందారాల గురించి చాలామంది అడుగుతున్నారు. ఇలాంటి టైప్ ఆఫ్ పింక్ మందారాలు, ఎనీ కలర్ మందారాలు ఈ టైప్లో మనకి సరిగ్గా రావడం లేదండి, దీనికి సొల్యూషన్ ఏంటి అది ఇది అనేసి ప్రీవియస్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ ఈరోజు వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్ని వాడండి. ఎక్కువ డల్నెస్ ఉన్నాయి మొక్కలు అంటే 2 సార్లు కూడా, నెలకి 2 సార్లు కూడా మీరు వాడచ్చు. నార్మల్గా మన మొక్కలు బాగా మంచిగా ఉన్నాయి, ఎదుగుతున్నాయి అనే ప్రాసెస్లో ఉంటే మీరు ఒక్కసారి యూజ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఫర్టిలైజర్స్ ఇచ్చే ప్రాసెస్ అది మన మొక్కల స్టేటస్ని బట్టి కూడా ఉండిద్దండి. మనము ఈ ప్రజెంట్ నేను ఈ ఫర్టిలైజర్ వచ్చేసి నెలకు ఒక్కసారి వాడండి అన్నాను. ఎందుకంటే మన మొక్కలు healthy growthness and regular wise fertilizers మనం కంటిన్యూ చేసుకుంటా టైం టు టైం ఇస్తున్నాం కాబట్టి నెలకు ఒకసారి అన్నాను. బట్ మీ దగ్గర ఉన్న మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి పొజిషన్ మీకే తెలుస్తుంది. సో అవన్నీ కూడా కొంచెం డల్నెస్గా ఉన్నాయి అంటే మంత్లీ ట్వైస్ అనేది మీరు కంటిన్యూ చేయొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ మనకి వైట్ మందారాలు ఉన్నాయి, అవి కూడా చూసేసుకుందాము రండి. సో ఇది చూడండి వైట్ మందారాలు. అండ్ మొక్కలు కూడా చాలా హైట్గా బుషీగా కూడా వచ్చేస్తాయి. ఫర్టిలైజర్స్ అన్నీ కూడా కంటిన్యూస్ చేసుకున్నట్లయితే. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి నిన్నటి బెంగళూరు మందారం అండి. ఈరోజు కూడా ఇలానే ఉంది. ఇది నిన్న వచ్చిన బెంగళూరు మందారం. తర్వాత ఇదిగోండి ఇక్కడ వైట్ మందారం, సో పింక్ మందారాలు చూసారు కదా. ఇంకా మళ్ళీ ఇంకా మనకి మొగ్గలు అన్నీ వైట్ అండ్ పింక్ మొగ్గలు. సో టుడే ఫర్టిలైజర్ వీడియో ఇదండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా షేర్ చేయండి. ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని మీరు మిస్ అవ్వద్దు. కంటిన్యూస్లీగా మీ మొక్కలకి ఇస్తూ ఉండండి. రిజల్ట్ అనేవి మీరు డే బై డే చూస్తూనే ఉంటారు. ఎక్కడా కూడా రిజల్ట్ లేకుండా మాత్రం ఉండదు. పర్ఫెక్ట్గా రిజల్ట్స్ ఉంటాయి. దాని యొక్క రిజల్ట్ అనేది మీరు అన్ని వీడియోస్లో కూడా చూస్తున్నారు. ఓకేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటి గురించి స్పెషల్ వీడియోస్ అనేవి ప్రిపేర్ చేసి మీ దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ లైవ్స్లో కూడా కంటిన్యూ చేయడం జరిగింది. ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ అన్నీ కూడా నాతో షేర్ చేయండి గార్డెనింగ్కి సంబంధించి. సో మళ్ళీ కలుద్దాం.